మూసీని జీవనదిలా మార్చి భాగ్యనగరానికి స్వచ్ఛమైన నీటిని అందిస్తామని IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు పునరుద్ఘాటించారు. మూసీ సుందరీకరణతో మహానగరాన్ని అత్యద్భుతంగా మార్చుతామని, స్వచ్ఛమైన నీటిని అందరికీ అందిస్తామన్నారు. ఎవరెన్ని ప్రయత్నాలు చేసినా వెనక్కి తగ్గేది లేదని స్పష్టం చేశారు. హైదరాబాద్ నగర శివారు శంషాబాద్లో నూతన మున్సిపల్ భవన సముదాయాన్ని మంత్రి ప్రారంభించారు. శంషాబాద్లో వంద కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి పనులు చేశామని, మండలంలోని గ్రామాల్లో భూ సంబంధ సమస్యలను సైతం పరిష్కరించుకుందామని శ్రీధర్ బాబు తెలిపారు.
మూసీ నది ప్రభావానికి సంబంధించి ఆ భూమి నిర్వాసితుల విషయంలో కూడా వారి జీవితాల్లో ఒక మార్పు తీసుకురావాలని ఒక ప్రయత్నం ఇది. ఈరోజు సుందరీకరణ కాదు, ఈ నదిని జీవనదిగా చేయాలి, దాంట్లో పారే నీళ్లు స్వచ్ఛంగా ఉండాలి తాగడానికి, మన సిటీ అంతా కూడా స్వచ్ఛమైన గాలిని పీలవాలి అనే అంశం ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా వారి ఆలోచన మేరకే ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాం.